రెండు నిమిషాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. Brother James is from Rajahmundry. అయ్యగారు మీరు రావాలి, ముందుకు రావాలి. అటు తర్వాత సహోదరులు జాన్ పాల్ గారు is from Kadapa. సహోదరులు జాన్ పాల్ గారు కడప నుండి వచ్చారు. వారు సిద్ధపడి ఉండవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. జేమ్స్, బ్రదర్ జేమ్స్ గారు ఫ్రమ్ రాజమండ్రి.
పెద్దలైన వారికి, కుటుంబ సభ్యులకి అందరికీ క్రీస్తు నామమున వందనాలు. నిజానికి అన్నయ్య బాడీని అలా పెట్టుకుని నా నోట మాటలు రావట్లేదు. అది మా ఏరియాలో జరగడం. ఎంతమంది ఎంతమంది పెద్దలు, ఆయనకున్న సర్కిల్ టీం అంతా నాకు తెలుసు. అంత ఉన్న అనాథ శవంలాగా అలా రోడ్డు పక్కన పడిపోయేసరికి నేను చాలా చలించిపోయాను. ఫస్ట్ టైం మా దగ్గరికి మీటింగ్ వచ్చినప్పుడు మణిపూర్కి సహాయం చేయాలన్న విషయాల్లో మేము మాట్లాడుకుంటున్నాం. అన్న దగ్గర కొంచెం అమౌంట్ ఉంది, మణిపూర్కి మళ్ళీ పంపించండి అని అన్నప్పుడు తప్పకుండా పంపుతాను. జేమ్స్, నీకు విషయం చెప్పాలి, నెక్స్ట్ టార్గెట్ మన తెలుగు రాష్ట్రాల మీద ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి అని నాకు చెప్పాడన్న. ఆ మాట చెప్పిన తర్వాత అది ఆయనకే జరగడం ఈ రోజుకి నేను తట్టుకోలేకపోతున్నాను ఆ మాటని. మాకు జాగ్రత్త చెప్పిన ఆయనకే మొట్టమొదటి ప్రమాదం జరగడం, తెలుగు రాష్ట్రాల మీద మళ్ళీ కన్ను పడింది, జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనా మరలా ఇంకా ఏ సేవకుడికి ఇలా జరగకూడదని కోరుకుంటున్నాను. మన క్రైస్తవ్యంలో ఒక ఐక్యత ఉండాలి. ఇలా జరుగుతుందని దీన్ని ఫాలో చేసే పెద్దలు ఉండాలి. చనిపోయిన తర్వాత ఎంత సానుభూతి చూపిస్తారు, ప్రమాదానికి ముందే అందరూ ఒక ఐక్యతతో ఉంటే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
Thank you brother. చివరి మాటలు మరి సహోదరులు జేమ్స్ గారితో మాట్లాడడం, అది కూడా పరిచర్య నిమిత్తమైన మాటలు మాట్లాడడం ఎంతో ఆశీర్వాదకరంగా భావిస్తున్నాను. సహోదరులు జాన్ పాల్ గారు is from Kadapa. అటు తర్వాత చంద్రమోహన్ గారు చైర్మన్ వైడబ్ల్యూఏఎం ఇండియా వారు సిద్ధపడి ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాను.
సోదరుడు ప్రవీణ్ పగడాల గారి గురించి ఇలా మాట్లాడవలసి వస్తుందని నిజంగా నేను ఊహించలేదు. అన్నను గురించి అనేక మంది మాట్లాడారు. అయితే నేను ఒక లేఖన భాగాన్ని చదివి నేను ముగిస్తాను.
ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఇలా వ్రాయబడింది. వారు సాక్ష్యం చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడి ఉండును. వారికి ఉపమాన రూపముగా సొదొమ అనియు ఐగుప్తు అని పేరు. అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. మరియు ప్రజలకును వంశకును ఆయా భాషలు మాట్లాడు వారికి జనములకును సంబంధించిన వారు మూడు దినములన్నర వారి శవమును చూస్తూ వారి శవమును సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుతూ ఉత్సహించుతూ ఒకరినొకడు కట్నములు పుచ్చుకుందురు. అయితే మూడు దినములైన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించిన కనుక వారు పాదములు ఊని నిలిచిరి. వారిని చూసిన వారికి మిగులు భయం కలిగెను. ఈ లేఖనంలో రోమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినటువంటి ఇద్దరు సాక్షుల్ని క్రూరమృగం చంపిందంట. చంపినప్పుడు ఆ రోమన్ ప్రజలు కట్నాలు పుచ్చుకున్నారు, సంబరాలు చేస్తున్నారు. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారి సువార్త పక్షాన సాక్ష్యం చెప్పిన